రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో విట్రో లైఫ్ సైన్స్ కంపెనీ వారి 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ అయిన Bensan-500 ml organic product గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ Bensan-500 ml అనేది పంటల్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని పంటల్లో వాడడం వలన కలిగే లాభాలేంటి, దీన్ని ఎలా వాడాలి, దీని ధర ఎంత, ఇది మనకు ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే, ప్రస్తుతం పంటల్లో ఈ నల్లి ప్రభావం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రధానంగా మిర్చి పంటల్లో ఈ నల్లి సమస్య అనేది చాలా విపరీతంగా వస్తుంది. ముఖ్యంగా ఈ నల్లి ఆశించడానికి ప్రధానమైన కారణాలేంటి అని మనం చూసినట్లయితే, ఒకటి వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు, అంటే వాతావరణంలోని తేమ మార్పు వల్ల కానీ, రెండు మొక్కకి రోగనిరోధక శక్తి సరిగ్గా లేకపోవడం వల్ల కానీ ఈ నల్లి అనేది త్వరగా అటాక్ అవుతుంది. ఇది అటాక్ అయిన తర్వాత దీని యొక్క ప్రత్యుత్పత్తి, దీని యొక్క సంతానం ఎబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నల్లి అనేది పంటల్లో వచ్చే కొత్త ఇగురిని ఆశిస్తుంది. ఇలా లేత ఇగురిని ఆశించడం వలన వచ్చే ఇగుర్లు కూడా వంకర్లు తిరిగిపోయి చాలా అపారమైన నష్టం కలుగుతుంది. ఒక్క రోజులోనే పంట ముడత వచ్చేసి దారుణంగా తయారవుతుంది. ఈ సమస్యని మనం వెంటనే పరిష్కారం చేయగలమా అంటే ఇది వెంటనే ఒక్క రోజులోనే పరిష్కారం అయ్యే సమస్య కాదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన విట్రో లైఫ్ సైన్స్ కంపెనీ వారు మన ముందుకు తీసుకువచ్చిన ప్రోడక్టే ఈ Bensan-500 ml అనేది. ఇది కంప్లీట్గా ఆర్గానిక్ ప్రోడక్ట్. ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ప్రకారం ఆర్గానిక్లో కూడా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ చాలా వచ్చాయి. సో దీనికి ఆర్గానిక్ ప్రోడక్ట్ పనిచేస్తుందా అనే డౌట్ మనకింకా అవసరం లేదు. నిరభ్యంతరంగా దీన్ని పంటల్లో వాడుకోవచ్చు. ఈ Bensan-500 mlని 100 లీటర్ల నీటిలో కలిపి మనం ఒక ఎకరానికి వాడుకోవచ్చు. దీన్ని వేరే ఏ మందులతో కూడా కలపకుండా సింగిల్గా వాడుకుంటే మనకింకా కొంచెం బెటర్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. దీన్ని 2 లేదా 3 డోసుల ప్రకారం వాడుకోవాలి. 5 రోజుల తేడాతో 3 సార్లు వాడుకున్నట్లయితే మనకి రిజల్ట్ అనేది పూర్తిగా కనిపిస్తుంది. మొదటిసారి స్ప్రే చేసినప్పుడు ఒక 50% వరకు పర్వాలేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే కొంతవరకు దీన్ని మనం రిపల్లెంట్ అంటాం.
దీనిలో ఉన్నటువంటి స్ట్రాంగ్ రిపెల్లెంట్స్ అంటే దీని స్మెల్ వల్ల కానీ దీని యొక్క ప్రభావం వాటి మీద పడి ఈ మెడిసిన్ ఎక్కడైతే పడిందో అక్కడ దానికి ఇరిటేషన్ వచ్చి అది ఇంకా అక్కడ ఉండలేక తినలేక చనిపోతుంది. మళ్ళీ దీన్ని 5వ రోజుకి రెండవసారి స్ప్రే చేయడం వల్ల ఇది వరకు దాని ఎగ్స్ అక్కడే ఉంటాయి. సో మళ్ళీ ఆ ఎగ్స్ నుంచి కొత్త జీవాలు బయటికి వస్తాయి. ఇలా దాని యొక్క జీవిత చక్రం అనేది కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఈ జీవిత చక్రాన్ని మనం నాశనం చేయాలి అంటే 5వ రోజుకి రెండవసారి స్ప్రే చేయాలి. సో ఇలా 2 నుంచి 3 సార్లు దీన్ని వాడడం వల్ల మనకు ఒక 80 నుండి 90% వరకు రికవరీ అనేది కనిపిస్తుంది. ఇది కేవలం నల్లికే కాకుండా తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ వంటి మొదలైన రసం పీల్చే పురుగులను కూడా నాశనం చేస్తుంది. ఇన్ని రకాల లాభాలున్న ఈ Bensan-500 ml organic product కేవలం 800 రూపాయలకే మనకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి రైతులందరికీ తక్కువ ఖర్చులోనే ఈ బ్లాక్ త్రిప్స్ సమస్య తీరిపోయేలా దీన్ని మన ముందుకి తీసుకువచ్చారు. ఈ Bensan-500 ml organic product మనకి బయట ఫర్టిలైజర్ షాపులలో అందుబాటులో లేదు. సో దీన్ని మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసేందుకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసిన ప్రోడక్ట్లను కంపెనీ వారు 48 గంటల్లో ఆర్టీసీ కార్గో లేదా ఇతర ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ల ద్వారా మనకు అందజేస్తారు. మరిన్ని ఇలాంటి వీడియోలను చూసేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.